హైదరాబాద్ సీపీ సజ్జనార్ను పలువురు మహిళా జర్నలిస్టులు కలిసి సోషల్ మీడియాలో జరుగుతున్న దూషణలు, వ్యక్తిగత అవమానాలు, వృత్తిపరమైన ట్రోలింగ్పై అధికారికంగా ఫిర్యాదు చేశారు. తమపై జరుగుతున్న ఆన్లైన్ వేధింపులు తీవ్రంగా పెరిగిపోయాయని, రోజువారీగా బెదిరింపులు, అసభ్య వ్యాఖ్యలు, కుటుంబ సభ్యులను లక్ష్యంగా చేసుకునే పోస్టులు వస్తున్నాయని వివరించారు. ఇటువంటి వేధింపులు పనిచేయడానికి ఆటంకం కలిగించడం మాత్రమే కాదు, మహిళా జర్నలిస్టుల భద్రతకు కూడా ముప్పు తెస్తున్నాయని చెప్పారు. సమస్యలను శ్రద్ధగా విన్న CP Sajjanar వెంటనే సైబర్ క్రైమ్ విభాగంలో సమావేశమై కఠిన చర్యలు తీసుకునేలా ఆదేశాలు జారీ చేశారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు కూడా బాధ్యులపై తక్షణ చర్యలు తీసుకునేలా పోలీసు విభాగం పర్యవేక్షణ పెంచనున్నట్లు తెలిపారు. మహిళలు నిర్భయంగా, ఒత్తిడి లేకుండా పనిచేయడానికి పోలీసుల సహకారం నిరంతరం ఉంటుందని హామీ ఇచ్చారు.
రకాలుగా అంటారు, అన్ని రకాలుగా అంటున్నారు.
మన చిన్న బాడీ షేమింగ్
సో అలాంటి వాళ్ళకి గట్టిగా ఒక్కసారి మీరు రెస్పాండ్ అయ్యి మాట్లాడి యాక్షన్ తీసుకోగలిగితే వీళ్ళందరూ ఎట్లయితే బెట్టింగ్ యాప్స్ ఇప్పుడు ఎవరు చేయట్లేదు, అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ రావాలి అనేది మా అందరి డిమాండ్.
We will definitely take.
మీరు చూడండి సార్, అంటే
ఇప్పుడు ఏ క్రియేటర్ చేయట్లేదు మేడం, బెట్టింగ్ యాప్స్ ఎవరు చేయట్లేదు.
అవును so మీరు ఒక్క నలుగురిని కానీ మీరు ఇలాంటి వాళ్ళని పట్టుకుంటే అందరూ ఆగిపోతారు సార్.
ఓన్లీ because of అంతకు లాస్ట్ ఇయర్, అంతకు ముందు ఇయర్ కూడా జరిగాయి.
వాళ్ళు పిరికి వాళ్ళు, వాళ్ళందరూ వాళ్ళు చాలా పిరికి వాళ్ళు సార్.
పట్టుకోవడము మీరు ఒక చెప్పాలి కూడా బయటకు.
ఇప్పుడు ఇతన్ని చూసి ఇతను ఏదో చెప్పాడు, ఇతను దానికి చెప్పుతో కొడతాను నిన్ను బోడి ముండా, నీ దగ్గర దమ్ముంటే పాత బస్తీలో కరెంట్ లేదు
ఇంకా చాలా గ్రాఫిక్ వైలెన్స్ అండి.
బూతులు అవి తక్కువే.
అర్థమైందా? ఓసి దొంగ ముండ, ఒసే లంజ, ఒసే లంజ.
ఇంక ఇదే అండి, ఇది కాకుండా ఇంకోటి మాట తెలియదు.
ఇది మళ్ళీ అబ్బాయిలు కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు, బట్ వాళ్ళకి వేరే టైప్ ఉంటాయి కానీ ఈ టైప్ ఉండదు. అంటే ఇట్లాంటివి మన ఇంట్లో వాళ్ళు చూస్తే మమ్మల్ని మేము చేసే పని చేయకూడదు, ఇది ఆపాలి. That is the target.
No, we'll take action.
అంటే ఈ ఒక్క పర్సన్ అని కాదు సార్, మేమేమంటున్నాం అంటే create some system where we can.
Yes, we will.
ఇప్పుడు మీతో రావటానికి we need Radhika to take an appointment and come, but every time చేయలేం కదా. We need a system where we can actually come and complaint so that immediately action.
We'll put
ఒక్కసారి గట్టి వార్నింగ్ వెళ్ళాలి సార్.
మీరు జైల్లో కూడా కాదు సార్, 10 మందిని మీరు ఆఫీస్ పిలిపించి మాట్లాడితే వాళ్ళు ఆగిపోతారు.
మీరు ఒకసారి అరెస్ట్ చేస్తే చాలు సార్, ఇతను ఒక్కడిని అరెస్ట్ చేస్తే చాలు, అది మొత్తం బయటకు వస్తుంది.
ఒకసారి వార్నింగ్ ఇచ్చినా చాలు.
ఇంకోటి మీరు రెగ్యులర్ గా ట్వీట్స్ అవి చేస్తారు కదా సార్, బెట్టింగ్ యాప్స్ కానీ నార్మల్ గా మీరు ట్వీట్స్ చేస్తారు కదా, అట్లా మీరు ఈ ఇష్యూ మీద కూడా కొంత ఒక ట్వీట్,
ఎవరైనా సోషల్ మీడియాలో అమ్మాయిల మీద బ్యాడ్ కామెంట్స్ చేయాలి అంటే భయపడేలాగా ఒక గట్టి వార్నింగ్ వెళ్ళాలి. ఒక ట్వీట్ కూడా చేయండి సార్.
మీరు ఒక ట్వీట్ చేయండి సార్, ఇట్లా వచ్చింది.
ఒక వీడియో టైప్ ఏమో.